శ్రీకాకుళం జిల్లా మాజీ సైనికుల సంఘం JAC ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనాల కార్యక్రమం నవంబర్ పదహారవ తేదీన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మాజీ జవాన్లు, వారి కుటుంబ సభ్యులు పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణంలో వనభోజనాలను జరుపుకున్నారు. జిల్లా మాజీ సైనికుల సంఘం అధ్యక్షుడు సువ్వారి నీలాచలం మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు మాజీ సైనికుల మధ్య ఐక్యత, స్నేహభావం పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. General secretary Chowdary Ammajirao, vice president S Ramarao మరియు మాజీ జవాన్లు కార్యక్రమం విజయవంతం కావడానికి సమన్వయం చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, మాజీ సైనికుల సంక్షేమం కోసం మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని, సంఘం తరఫున ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.